పులి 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 పెప్పులి వేటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel viewers అంటే 2-3 video channel watch చేసి కంటెంట్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ నొక్కుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఆన్ స్పాట్లో అయితే వ్యూ చేసేదానికి అయితే అవకాశం ఉంటే. ఇంకా వీడియో విషయానికి అయితే మనకు వచ్చేసి అశ్విన్ రెడ్డి ఫామ్ నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్. Nellore district friends. ఇది వచ్చేసి Nellore టౌన్ దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే Nellore టు గొలగమూడి రూట్లో అయితే ఇతని ఫామ్ అయితే ఉంటుంది. అంటే శ్రీ వెంగమాంబ డాబా దగ్గర ల్యాండ్ మార్క్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న అక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక టాప్ క్వాలిటీ కలిగిన పుంగనూరు బుల్ అయితే ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది. ఏజ్ విషయానికి అయితే 2 ఇయర్స్ అని చెప్తున్నారు. 2 సంవత్సరాల వయసు కలిగిన బుల్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది బిలో 2.5 ఫీట్లో ఉందంట. 2.5 అడుగు లోపలే ఉందని చెప్తున్నారు. ఇదైతే మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా రెడీ టు క్రాసింగ్ అయితే ఉందంట. ఇది కొన్ని రోజుల్లో క్రాసింగ్ చేసేదానికి అయితే అవకాశం ఉందంట. కాస్ట్ విషయానికి అయితే బ్రదర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనకేమి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you watching.